గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. మార్గశిర మాసంలో విష్ణువారాధనకి విశేషమైన ప్రాధాన్యం ఉంది. అందరికీ ఆ విషయం తెలుసు. విష్ణువారాధనతో పాటుగా లక్ష్మీ ఆరాధనకు కూడా అంతే ప్రాధాన్యత ఉంది. ఎందుకు అంటే మహాలక్ష్మీదేవి ఎప్పుడు కూడా శ్రీ మహావిష్ణువు నుండి అభిన్నురాలు కాదు, వేరే కాదు. స్వామిలోనే దయాదేవి అయి స్వామి వక్షస్థలంలో ఉంటుంది కాబట్టి అమ్మను కూడా సేవించి స్వామిని కూడా సేవిస్తారు. ముఖ్యంగా ఉత్తరాంధ్ర వైపున మార్గశిర లక్ష్మీవారం వ్రతము అనేసి విశేషంగా అటువైపు ప్రజలు చేసుకుంటారు. అంటే మార్గశిర మాసం గురువారాల్లో లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. గురువారాన్ని లక్ష్మీవారం అంటారన్నమాట. ఆ కథకు సంబంధించి వ్రతకల్పం పుస్తకం కూడా ఉంటుంది. అటువైపు వాళ్ళకి వ్రతము చాలా ప్రసిద్ధము. చాలామంది శక్తి వంచన లేకుండా చక్కగా వ్రతం కూడా చేసుకుంటారన్నమాట. వాళ్ళే కాదు, ఎవరైనా కూడా లక్ష్మీదేవిని ఆరాధన చేసుకోవచ్చు. అయితే ఆ వ్రతము చేసేటప్పుడు మహిళలు సహజంగానే లక్ష్మీదేవిని పూజించుకునేటప్పుడు కాస్త తలస్నానం అది చేసేసి వాళ్ళకు ఉన్నంతలో వాళ్ళకు తోచినంతలో పూజ చేసేసుకుంటారు అనుకోండి. ఎప్పుడు పూజ లేదా వ్రతం విషయంలో ఇది ఇలాగే చేయాలి అనేది ఏమి లేదు, యథాశక్తి చేసుకుంటారు. వాళ్ళకి ఎవరికి శక్తి ఉన్నంతలో, ఓపిక ఉన్నంతలో, కుదిరినంతలో వాళ్ళు చేసుకుంటారు. అయితే ఆ వ్రత కథ చాలా ఆశ్చర్యకరంగా విచిత్రంగా ఉంటుంది. ఆ వ్రత కథ నుండి ఒక మంచి నీతిని తెలుసుకోవాలి. అసలు ఆ వ్రత కథ ఎందుకు అన్న విషయం మీకు తెలిసిందంటే లక్ష్మి ఎందుకు ఉంటుంది, ఎందుకు ఉండదు, ఎప్పుడు మీకు సంప్రాప్తిస్తుంది, ఎప్పుడు లేకుండా వెళ్ళిపోతుంది అనే విషయాలు మీకు స్పష్టంగా అర్థమవుతాయి. కాబట్టి ఆ వ్రత కథలో నీతి ఏమిటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మనం. మొదటి నుంచి కూడా ఒక విషయంలో నీతి ఇది తెలుసుకోండి, ఇలా మీరు ప్రవర్తించండి అని చెప్పడమే వీలైనంత వరకు కూడా నా వీడియోస్ ముఖ్యమైన ఉద్దేశం. అంతేగాని ఈరోజు పొరపాటున కూడా ఈ వత్తులు వేయకండి, ఆ నూనె పోయకండి, ఈ దీపాలు వెలిగించకండి, ఆ ముగ్గు వేయకండి, ఇలాంటి పిచ్చివి చెప్పడానికి ఎప్పుడు కూడా నేను ఇంట్రెస్ట్ చూపించను. సరే, ఇంతకీ ఈ కథ విషయం ఏమిటి అంటే, పాపము ఒక అమ్మాయి ఉంటుంది, చిన్నపిల్ల. ఆ పిల్లకి చిన్నప్పుడే తల్లి పోయింది. తండ్రి ఇంకో పెళ్లి చేసుకుంటాడు. సవత్తల్లి వస్తుంది. ఆ సవత్తల్లికి ఒక పిల్లలు పుడతారు. సవత్తల్లికి కూడా. ఈ పిల్ల కాస్త పెద్దది. ఆ సవత్తల్లి మరి పాపము బిడ్డ తన బిడ్డ కాదు కదా, ఈ అమ్మాయిని రాజ రంపాన పెట్టి ఇంటెడు చాకరి కూడా ఈ చిన్న పిల్లతో చేపిస్తూ ఉంటుంది. తన పిల్లల్ని మాత్రం ముద్దు ముద్దుగా పెంచుకుంటూ ఉంటుంది. ఆ పిల్లకి తల్లి లేకపోయేసరికి, సవత్తల్లి ప్రేమ దక్కకపోయేసరికి ఆ ఊర్లో ఆ పాత రోజుల్లో మట్టి బొమ్మలకు రంగులు వేసేసి బుట్టలో పెట్టుకొని అమ్ముకునేవాళ్ళు అనమాట. ఇప్పట్లాగా విగ్రహాలు, ఇన్ని రకాల ఫోటోలు, పెయింటింగ్స్ లేవు ఆ రోజుల్లో. మట్టి బొమ్మలే శరణ్యం.
ఎట్లయితేనంటే ఆ పిల్లకి మొత్తానికి ఒక మట్టి లక్ష్మీదేవి బొమ్మ ఒకటి సంప్రాప్తించింది. మరి వాళ్ళ నాన్నే కొనిపెట్టాడో ఎవరు కొనిచ్చారో దానికి ఒక మట్టి లక్ష్మీ లక్ష్మీదేవి మట్టి బొమ్మ అనమాట. ఆ పిల్ల దగ్గర ఉండేదనమాట. దానికి ఎంత ఇష్టం ఏర్పడిందంటే తన కన్న తల్లి లేదు, సవత్తల్లి ప్రేమించదు. తల్లి ప్రేమ దొరక్క ఆ లక్ష్మీదేవి మట్టి బొమ్మని తన కన్న తల్లిలాగా భావించి అమ్మ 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 అంటూ ఆ మట్టి బొమ్మనే ఎప్పుడు ఆ బొమ్మ చుట్టూనే తిరుగుతూ ఉండేది. అది ప్రత్యేకంగా ఇన్ని బత్తులు వేసి, అన్ని దీపాలు వేసి, ఇన్ని ముగ్గులు వేసి, అన్ని పూలమాలలు వేసి, ఇన్ని స్తోత్రాలు చదివి చేసిన పూజ అంటూ ఏం లేదు. వీళ్ళమ్మ ఈ పిల్లల్ని ఆడించడానికి, అంటే సవత్తల్లి పిల్లల్ని ఎత్తుకో, పిల్లల్ని ఆడించు, అంట్లు దోము, కసూజము, ఇట్లా పనులన్నీ పాప పిల్లలతో చేపించేసేసి పిల్లలకి మంచి మంచి తినుబండరాలు పెట్టుకొని ఆ పిల్ల మొహాన ఒక బెల్లం ముక్కేసేది. దానికి పెట్టడానికి కూడా మనసు వచ్చేది కాదు ఈ సవత్తల్లికి. ఆ పిల్ల మొహాన ఒక బెల్లం ముక్కేసేది, తిను అనేసేసి. ఆ బెల్లం ముక్క కూడా ఆ పిల్ల తినేది కాదు. చిన్న వయసు పిల్లలకి ఏదైనా తినుబండరం చూడగానే గబగబా నోట్లో వేసుకుని తినాలని ఉంటుంది, అది సహజం ఆ వయసుకి. ఈ పిల్ల చేతికి రాక రాక ఒక బెల్లం ముక్క దొరికితే దాన్ని కూడా తినేది కాదు. దాన్ని తీసుకెళ్ళి వాళ్ళ అమ్మకు పెట్టాలి. వాళ్ళ అమ్మ ముందు పెట్టి దండం పెట్టుకొని ఆ తర్వాత ప్రసాదంగా తీసుకుని తినటం ఆ పిల్లకి అలవాటు. అలాగా ఈ పిల్లల్ని ఎత్తుకుని ఆడించిన దానికి, ఇంటి చాకరీ చేసిన దానికి ఆ పిల్లకు సద్దన్నం వేసి, అది కాకుండా ఎప్పుడైనా దాన్ని నోరు తీపి చేయడానికి ఒక బెల్లం ముక్క దాని చేతిలో పెడితే ఆ బెల్లం ముక్కని వాళ్ళ అమ్మ బొమ్మకి, లక్ష్మీదేవి బొమ్మకి నైవేద్యంగా పెట్టి దండం పెట్టుకొని ఆ బెల్లం ముక్క తంతా తినుకుంటూ ఆ పనంతా చేసుకుంటూ ఉండేదన్నమాట. దాని భక్తి అది. ఈ సవత్తల్లి మాత్రము ఇంటి చాకిరి మొత్తం ఆ పిల్లకప్పు చెప్పి, నా పిల్లల్ని కూడా నువ్వే ఎత్తుకొని మోసి ఆడించు, నన్ను డిస్టర్బ్ చేయకు, ఎందుకంటే నేను ఈ లక్ష్మీ వారాలు వ్రతం చేసుకోవాలి అని ఈవిడ మాత్రం చక్కగా రెడీ అయ్యి పట్టు చీరలు అవి కట్టుకొని ఏడు వారాల నగలు పెట్టుకొని పురోహితుడిని పిలుచుకొని ఇంట్లో వైభవంగా మండపం అది ఏర్పాటు చేసుకొని ఈవిడ మాత్రము ఈ లక్ష్మీదేవికి పూజలు అవన్నీ తెగ చేసుకుంటూ ఉండేది. ఈవిడ కోరిక ఇంట్లో భర్త సంపాదన డబల్ అవ్వాలి, మా మేడ ఇంకో నాలుగు మేడలు కావాలి, రకరకాల కోరికలు ఇష్ట ఆవిడ ముందు ఉంచి వైభవంగా ఈవిడ పూజలు చేసుకుంటూ ఉండేది. ఆ పిల్లకేమో లక్ష్మీదేవి బొమ్మతోటి బాగా ఆ ప్రేమ సాంగత్యం. ఆ బెల్లం ముక్కని ఆమెకు పెట్టి తర్వాత ఈవిడ ప్రసాదంగా ఈ పిల్ల తినేది. సరే, తర్వాత కాస్త పెద్ద అయింద పిల్ల, కట్టం ఇవ్వలేదు కదా, ఇవ్వదు కదా, సవతి కూతురు కట్టం ఇస్తుందా ఎక్కడైనా? కాబట్టి గంతకు తగ్గ బొంతను చూసి ఇంకెవడో పేదవాడిని చూసి ఈ పిల్లని ముడేసింది. ఆ పిల్ల అత్తారింటికి పోతూ పోతూ తనెంతో ప్రేమించి తన కన్న తల్లిగా భావించిన లక్ష్మీదేవి మట్టి బొమ్మను కూడా తీసుకుని వెళ్ళిపోయింది. ఎప్పుడు ఈ పిల్ల అత్తారింటికి వెళ్ళిపోయిందో ఈమె ఇంట్లో ఏం చేసినా కలిసి రాక మొత్తం కొంచెం కొంచెంగా ఆస్తులన్నీ అరిగిపోయి తినటానికి తిండిలేని పరిస్థితికి వచ్చేసింది ఈ సవత్తల్లి సవత్తల్లి కుటుంబం. ఏ పేదవాడికి ఇచ్చి ముడి పెడితే నోరు మూసుకొని ఎదురు చెప్పకుండా ఈ లక్ష్మీదేవి బొమ్మను తీసుకొని పేదవాడి ఇంటికి కాపురానికి పోయిందో ఈ పిల్ల, ఆ పేదవాళ్ళు చూస్తూ చూస్తూ ఉండగానే ఏం చేసినా కలిసి వచ్చి వాళ్ళు అపర కుబేరులు అయిపోయారు. దీన్ని బట్టి మనకు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటో తెలుసా? భగవంతుడిని లేదా అమ్మవారిని ఆరాధించడానికి విశుద్ధమైన హృదయము, ప్రేమ, కల్మషము లేని మనస్సు చాలా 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 ప్రధానము. అన్నీ ఉన్న మనిషి చక్కగా అలంకరించుకొని ఒక పాయసం చేసి అమ్మవారికి పెట్టడము గొప్ప విషయం కాదు. ఏమీ లేని నాకు ఎవరైనా ఏదైనా పెడతారేమో తిందాము అని అల్లాడిపోయే ఒక అనాథ పిల్ల తన చేతికి దొరక్క దొరక్క దొరికిన బెల్లం ముక్కను తీసుకెళ్ళి పొరపాటును కూడా నోట్లో వేసుకోకుండా ముందు అమ్మవారు ఉన్నారు అని గుర్తుపెట్టుకొని కనిపెట్టుకొని అమ్మవారు ముందు పెట్టి తాను తిన్నట్టుగా భావించి దండం పెట్టుకొని తర్వాత ప్రసాద రూపంలో తీసుకుంది ఈ పిల్ల. ఇది చాలా గొప్ప విషయం. దీన్ని శ్రద్ధ అంటారు, దీన్ని విశ్వాసం అంటారు, దీనికే భక్తిలో కూడా పరాకాష్ఠ అయిన ప్రేమ అని అర్థం. లక్ష్మీదేవి ఈ ఆడంబరాలు చూడలే. ఈవిడ కట్టిన చీర, ఈవిడ వేసుకున్న మగ్గం వర్క్ జాకెట్టు, ఈవిడ అలంకారము, ఈవిడ వేసిన ముగ్గులు, ఈవిడ వేసిన మండపం, ఈవిడ పెట్టిన పాయసము, గారెలు, పులిహోర, పరమాన్నము, ఇవేమి ఈవిడ చదివిన మంత్రాలు ఇవేమీ చూడలే. ఆ పిల్లనే చూసింది. తల్లి లేని బిడ్డ తనను తల్లి అనుకుంది కదా, అది చూసింది. ఆ పిల్ల ప్రేమను చూసింది. పిల్లతోటే ఉంది, పిల్ల వెంటే వెళ్ళిపోయింది. ఆ పిల్ల ఎక్కడుందో అక్కడ లక్ష్మి కూడా ఉండటం వల్ల విశేషంగా కలిసి వస్తుంది. అలాంటి బిడ్డని టార్చర్ చేసి, తల్లి ప్రేమ లేకుండా చేసి, అన్నం పెట్టకుండా నానా రకాలుగా ఏడిపించుకుని తిన్నందుకు ఇన్ని లక్ష్మీదేవికి పూజలు చేసినా సరే వైభవంగా సవత్తల్లి దగ్గర మెతుకు మిగల్లేదు. చినిగిపోయి ప్యాచ్లేసిన చీరలు కట్టుకునే పరిస్థితికి వచ్చేసింది సవత్తల్లి. సరే, ఆ తర్వాత విషయం తెలుసు ఆ పిల్ల, అరే నన్ను నిన్న ఆరుళ్ళు పెట్టింది కదా, ఇదే అన్నం కూడా పెట్టేది కాదు, బాగా అయిందిలే దీనికి అనుకోలేదు. అయ్యో పాపము, నా పుట్టింటి వాళ్ళు ఇలాంటి బాధల్లో ఉన్నారా అని నానా రకాలుగా ఈమెకు ధన సహాయం చేయడానికి ప్రయత్నాలు చేసినా కూడా ఆ దారిద్ర్యం ఎలా ఉందంటే ఏది కూడా ఈవిడికి చేరడం లేదు. అంటే ఏంటంటే లక్ష్మీ కటాక్షం పూర్తిగా లేదనమాట. ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఈవిడికి ఈవిడి ఇంటికి లక్ష్మి పోవడం లేదు. దాంతో ఆ పిల్లే వచ్చి తల్లితోటి చక్కగా లక్ష్మీదేవిని ఆరాధించే విధంగా తల్లి మనసును మరల్చి లక్ష్మీ అనుగ్రహం తన తల్లిపైన సవత్తల మీద పడేలా చేసి ఆ విధంగా వీళ్ళు బాగుపడేలా చేయాలని ప్రయత్నం చేస్తుంటే ఆ ప్రయత్నాలు కూడా ప్రతిసారి విఫలమైపోతాయి. ఎందుకు విఫలమవుతుందో తెలుసా? సదాచార లోపం వలన. మీకు ఆ కథలో స్పష్టంగా కనపడుతూ ఉంటుంది ఆ విషయం. సదాచారం లోపించడం వలన వాళ్ళ తలకు నూనె రాసుకోవద్దు అని చెప్పినా కూడా రాసేసుకుంటుంది.
ఈ పూజకు ముందు చద్దన్నము అది రాత్రి మిగిలిన అన్నం అది తినొద్దు అని చెప్పినా కూడా తినేస్తుంది. అంటే ఏంటంటే దైవం మీద లక్ష్యం లేదు. ఒక లక్ష్యము, భయము, భక్తి ఉంటే ఈరోజు ఈ వ్రతము ఈ పని చేయకూడదు అని చెప్పినప్పుడు మనసు నిష్ట ఉంటుంది, అవును చేయకూడదు అనే ఒక నిష్ట ఉంటుంది. ఈవిడ వద్దన్నా కూడా ఆ పనులు చేస్తుందంటే అండి ఈవిడ దైవం పైన నిష్ట లేదు అనే విషయం. మనకి భగవంతుడి పట్ల పరిపూర్ణమైన విశ్వాసం ఉండదు. చేసే పని మీద ఒక శ్రద్ధ, ఒక పద్ధతి ప్రకారం చేయాలని ఒక నిష్ట, ధార్మిక నిష్ట మనం కలిగి లేనప్పుడు భగవద్ అనుగ్రహం కూడా మనకి కలగదు. ఈ తల్లి విషయంలో కూడా అదే జరిగింది. చివరి వారం వచ్చేసింది మార్గశిర మాసం, ఇంకా అది పోతే నెక్స్ట్ ఇయర్. ఇంకప్పుడు ఏం చేయాలంటే తల్లి వినడం లేదు కదా అని కూతురు తల్లిని తన వెంటే పెట్టుకుంది. నూనె రాసుకొని ఇవ్వకుండా, ఏ పడితే అవి అపవిత్రమైనవి ముట్టుకొని ఇవ్వకుండా, రాత్రి సద్దన్నం మిగిలితే ఏ ఊరగాయ వేసుకొని తిననివ్వకుండా తన వెంటే పెట్టుకొని జాగ్రత్తగా ఉంచి వ్రతము చేయించింది సాయంత్రం వేళ. తన వెంటే ఉంచుకోవడం అంటే అర్థమేమిటో తెలుసా? ఎప్పుడు కూడా సత్సంగంలో ఉండాలి. సత్సంగంలో ఉన్న వాళ్ళు చెడకుండా ఉంటారు, దుస్సంగంలో ఉన్న వాళ్ళు చెడిపోతారు. ఆ పండగ అయితే అయింది రారా సినిమాకి పోదాం, మంచి సినిమా వచ్చింది అంటే వాడు వెంట నువ్వు సినిమాకి పోతే మూడు గంటలు డ్యాన్సులు, రొమాన్సు, ఫైటింగ్లు, పిచ్చి డైలాగులు చూసుకుంటూ కూర్చుంటే ఎవరికి నష్టం? ఒక పరమ పవిత్రమైన తిథి, పరమ పవిత్రమైన పర్వదినం నీవు సద్వినియోగం చేసుకోవాలి. అదే సత్సంగంలో ఉన్నట్లయితే ఆ రోజు ఏ రామాయణమో వినేవాడివి, ఏ భగవద్గీతో భాగవతమో వినేవాడివి, మంచి విషయాలు తెలుసుకునేవాడివి. చెడ్డవా లేదా? ఇది ఆ రోజంతా ఇక ఈ చివరి వారం కూడా పోతే ఇక నెక్స్ట్ మార్గశిర లక్ష్మీ వారమే చేయాలి, సంవత్సరం అంతా పుట్టేడు దరిద్రంతో ఉంటారని భావించిన ఆ పిల్ల తల్లిని తన వెంటే పెట్టుకుంది. తన వెంటే పెట్టుకుని ఏం చేసింది? అమ్మవారి గురించి చెబుతూ వచ్చింది. ఈ తల్లి ఆలకిస్తూ వచ్చింది. ఆలకించక ఆలోచించక తల్లికి కూడా మనసు మారి మానసిక శుద్ధి కలిగింది. సాయంత్రం వేళ మనసు పెట్టి అమ్మవారిని ఆరాధన చేసింది. అమ్మవారు ఈవిడ ఆరాధన చూసి సరే మారిందిలే అని తెలుసుకొని ఆ పిల్ల ముఖం చూసి, ఆ పిల్ల అంటే అమ్మవారికి ఇష్టం కాబట్టి ఆ పిల్ల మొహం చూసి సవత్తలను అనుగ్రహించేసింది. ఎప్పుడు కూడా సత్సంగం భక్తులతోటి, సంతులతోటి, భాగవతులతోటి సంఘం ఉండాలి. భాగవతులు చెడిపోయే విషయాలు చెప్పరు, భక్తులు మంచి విషయాలు, మనం బాగుపడే విషయాలు చెప్తారు. ఏ రామాయణంలో విషయమో పనికొచ్చే విషయం చెప్తారు, ఏవి పడితే అవి పిచ్చి విషయాలు చెప్పరు. అప్పుడు ఏమవుతుంది? నువ్వు చెడవు, నీ మనసు అటే వెడుతుందనమాట. నీ మనసు ఎప్పుడైతే అటువైపు పెడుతుందో, భగవంతుడి వైపుకి పెడుతుందో, అలాంటి మనమోహం చూసి మనతో ఉన్న ఆచార్యులు అయితేనేమిటి, గురువులు అయితేనేమిటి, భాగవతులు అయితేనేమిటి, వారు నిత్యము నిరంతరం ఆ పరమాత్మను ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళ మొహం కూడా చూసి పోనలే వాళ్ళ నీడలో వీళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు ఇప్పుడు కాకపోయినా నిదానంగా అయినా బాగుపడతారు కాబట్టి వీళ్ళని అనుగ్రహించేద్దాం అని పరమాత్మను అనుగ్రహించేస్తాడు. మహాలక్ష్మి అమ్మవారు పురుషకారిణి, ఆవిడ చేసింది అదే. ఈవిడ మీద ఎంత కోపమున్నా అంటే ఈవిడ చేసిన పనులు అలాంటివి, దుష్టమైన పనులు కదండి. పసిబిడ్డను, తల్లిలేని బిడ్డను ఏడిపించుకొని తిని, కాల్చుకు తిని, ఒక పేదవాడికి చిమ్ముడేసి అన్నం పెట్టకుండా ఇంట్లో నుండి తరిమేసి, ఈడు చేసిన ఆ పాపమంతా రాశిగా ఉన్న దాని హృదయాన్ని చూడండి, ఇంత పాపాత్మురాలు కూడా బాగుపడాలి మా అమ్మ అని కోరుకొని తన సహాయం చేస్తే అది అందలేదు. కాబట్టి దుష్టబుద్ధి, దుష్ట ప్రవృత్తి ఉన్న వాళ్ళకి భగవద్ అనుగ్రహం ఎప్పటికీ కలగదు, లక్ష్మీ అనుగ్రహం కలగదు. సరే, చివరికి ఈవిడే వచ్చి సరిదిద్దాలని ప్రయత్నం చేసే ప్రతి వారము ఫెయిల్యూర్ అయిపోయింది. ఏమిటి కారణము? శ్రద్ధ లేక. భగవంతుడి పట్ల శ్రద్ధ లేనప్పుడే ఫెయిల్యూర్ అవుతాం. చివరి వారం వచ్చింది, ఈసారి ఫెయిల్యూర్ కాకూడదు అని ఈ అమ్మాయి తల్లి చేయి గట్టిగా పట్టుకుంది. అప్పుడు ఏమైంది, తల్లికి సత్సంగం బాగా అందింది. సత్సంగం ఎప్పుడైతే అందుతుందో మనసు పరమాత్మ వైపుకి ఆటోమేటిక్గా తిప్పబడుతుంది అనమాట. ఎప్పుడు పరమాత్మ వైపు కొద్దిగైనా మనసు తిప్పబడిందో పరమాత్ముడు ఏం చేశాడు, ఈవిడని చూసి వీడికి పరిపూర్ణమైన భక్తి లేకపోయినా భాగవత సంఘంలో ఉంది, ఇంకొక భక్తురాలు చేయి పట్టుకొని ఉంది కాబట్టి నిదానంగా ఈవిడే ఈవిడని గట్టుకు చేరుస్తుందిలే అనేసి ఈవిడని అనుగ్రహించేసింది అమ్మవారు. కాబట్టి ఇవన్నీ కూడా ఈ కథలో నేర్చుకోవాల్సిన విషయాలు. ఏదో చదివామా, పుణ్యం వచ్చిందా, అక్షంతలు వేసుకున్నామా, కొబ్బరికాయ కొట్టామా, కర్పూరం వెలిగించామా కాదు. తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకుంటే వాటిని జీవితంలో చక్కగా పాటించగలిగితే మనం బాగుపడతాము, దారిద్ర్యాన్ని తరిమి వేయగలుగుతాము. మహాలక్ష్మికి దయాదేవి అని పేరు. ఆ శ్రీనివాస స్వామి వక్షస్థలంలో ఉంటుంది ఆవిడ, దయ అయి ఉంటుంది. కాబట్టి ఆ స్వామికి భక్తులు అనంతకోటి అపచారాలు చేసినవి కనబడవట, దయ వర్షిస్తూనే ఉంటాడట. కారణం అట ఆ వక్షస్థలంలో ఉన్న లక్ష్మీదేవి కారణం. ఆవిడకి దయాదేవి అని అందుకు పేరు. ఆ లక్ష్మి కూడా దయ ఉన్నవాళ్ళు, హృదయ శుద్ధి ఉన్నవాళ్ళు, నిష్కపటమైన మనస్సు, నిష్కపటమైన వ్యవహారం ఉన్నవాళ్ళు. అలాంటి వాళ్ళని అయ్యో పాపమని సాటి ప్రాణుల పట్ల ప్రేమ ఉన్నవాళ్ళు, అలాంటి వాళ్ళని మాత్రమే ఆవిడ కూడా అనుగ్రహిస్తుంది. దాంతోపాటు కాస్త సదాచార సంపన్నులై ఉండాలి. ఎంత కుదిరితే అంత శుభ్రంగా ఉంచుకోవడము, శుభ్రంగా ఉండడం అలవాటు. అలానే అతిశుద్ధి పనికిరాదు, అలా అని చెత్త చెత్తగా ఉండడము కరెక్ట్ కాదు. కాస్త సదాచార సంపన్నులై ఉండి, మంచివారై, దయ కలిగిన వారే, మానవత్వం కలిగిన వారై ఉండి, భగవంతుడిని త్రికరణ శుద్ధిగా నమ్మి విశ్వాసం ఉంచగలిగిన భక్తులై ఉండి, సత్సంగము లేదా భాగవతులు లేదా భక్తులతోటి స్నేహము లేదా సంగము కలిగిన వారై ఉండి, ఆ విధంగా ఆధ్యాత్మిక సాధనలో అడుగులు వేయడానికి ప్రయత్నం చేస్తున్న ప్రతి ఒక్కరిపైన మహాలక్ష్మి అమ్మవారి అనుగ్రహం ఎప్పటికీ ఉంటుంది. మనం కడుపు నిండా తిని ఇంకొకళ్ళకి మనం నమ్ముకున్న వాళ్ళకి పెట్టకుండా మనం ఆనందంగా ఉండి మనం నమ్ముకొని ఉన్న వాళ్ళకి వీధిలో నిలబెట్టి. ఇలాంటి ఈ సవత్తల్లి తన బిడ్డ పట్ల ఎట్లా ప్రవర్తించిందో ఆ విధమైన ప్రవర్తన కఠోరమైన ప్రవర్తనగానే ఉందంటే లక్ష్మి వాళ్ళ మొహము చూడదు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని స్వార్థాన్ని, కపటాన్ని, వంచనని, దుష్కర్మలను విడిచిపెట్టాలి. విడిచిపెట్టేసి ఎంత సదాచారాన్ని ఏ పాటిస్తూ సన్మార్గాన్ని నడవడం మొదలు పెడితే ఆ లక్ష్మి మనకు అంత దగ్గర అవుతుంది. కాబట్టి గుర్తుపెట్టుకొని మార్గశిర గురువారాల్లో మీకు తోచినంతలో, మీకు ఊర వీలైనంతలోనే లక్ష్మీదేవికి పూజ చేసుకోండి. వ్రతంగా కాకపోయినా కూడా లక్ష్మిని పూజించుకోండి, కథ తెలుసుకోండి, నీతి తెలుసుకోండి. ఇలాంటి తప్పులు మనం చేయొద్దు. ఇలాంటి మార్గంలో వెళితేనే ఆ మహాలక్ష్మి అనుగ్రహము, ఆ శ్రీనివాస కటాక్షం మనకు లభిస్తుంది అనే విషయాన్ని గ్రహించి ఆ మార్గంలో వెళ్ళడానికే సాధకులందరూ కూడా ప్రయత్నం చేయడం వలన పరమాత్మ పదాన్ని మనం చేరుకోవచ్చు. మానవ జన్మకు లక్ష్యం ఏదైతే ఉందో ఆ లక్ష్యాన్ని మనం సాధించినట్లు అవుతుంది. కాబట్టి శ్రద్ధాళులందరూ కూడా ఈ విధంగా ప్రయత్నించాలని కోరుకుంటూ అందరికీ మార్గశిర లక్ష్మీ వారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణం.